అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటూ ఉంటారు. అయితే ఇంటి ముందు ముగ్గు వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు, నియమాలు తప్పకుండా పాటించాలి. అప్పుడే ఇంటి ముందు ముగ్గు వేసుకోవటం వలన కలిగే ప్రయోజనాలన్నీ పూర్తిగా పొందటం జరుగుతుంది. ఇంటి ముందు ముగ్గు వేయటం వెనక అనేక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగున్నాయి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేశాక ఖచ్చితంగా నాలుగు వైపులా అడ్డగీతలు గీయాలి. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ అడ్డగీతలు గీయటం వలన ఎలాంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా ఉంటుంది. ముగ్గు వేశాక అడ్డగీతలు వేయటం వలన అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయి. పండగల సమయంలో ఖచ్చితంగా ముగ్గు వేసి నాలుగు వైపులా అడ్డగీతలు గీయాలి. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఇంటి ముందు పద్మం ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఓం, స్వస్తిక్, స్త్రీ వంటి పవిత్రమైన గుర్తులతో ఉన్న Muggulu ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఈ ముగ్గులను తొక్కినట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. ఈ రోజుల్లో చాలా మంది ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు వేసుకునే పని లేకుండా పెయింటింగ్ Muggulu వేస్తున్నారు. ఇంటి ముందు పెయింటింగ్ Muggulu వేసినట్లయితే ఎలాంటి ఫలితము ఉండదు. ఇంటి ముందు ప్రతిరోజు ఖచ్చితంగా బియ్య పిండితో ముగ్గు వేయాలి. ప్రతిరోజు ఇంటి ముందు దేవాలయంలో ముగ్గు వేసుకున్నట్లయితే ఆ ఇంట్లో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయటం వలన ఇంట్లో సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకున్నట్లయితే కళకళలాడుతున్న ఇంటి గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేయటం అనేది కేవలం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మాత్రమే కాదు. ఇంటి ముందు ముగ్గు వేయటం వలన ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. ఉదయాన్నే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గు వేయటం వలన ఇంటి పరిసరాల్లో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుకలు మొదలైన వాటికి ఆహారంగా బియ్యపిండి ఉపయోగపడుతుంది. Muggulu వేయటం వలన గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంటి ముందు శుభ్రంగా తుడిచి నీళ్లు చల్లి ముగ్గు వేస్తారు. గడప ముందు రెండు గీతలు గీస్తారు. ఇలా రెండు గీతలు గీయటం వలన చాలా ఉపయోగం ఉంటుంది. ఇలా రెండు గీతలు గీయటం వలన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు లోపలికి ప్రవేశించవు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళదు. ప్రతిరోజు తులసి చెట్టు ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మ ముగ్గు వెయ్యాలి. ఇంటి ముందు Muggulu వేయటం వలన ఇంటికి అందమే కాకుండా ముగ్గు వేసే స్త్రీలకు కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. గ్రామీణ ప్రాంతాల్లో బయట కసువు జిమ్మిన తర్వాత ఆవు పేడ కలిపి కళ్ళాపు చల్లుతారు. ఆవు పేడలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇంట్లోకి వ్యాధులు ప్రవేశించే అవకాశాన్ని తగ్గిస్తాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంటి వెనక భాగంలో తప్పనిసరిగా ముగ్గు వెయ్యాలి. ముగ్గు వేయటం ద్వారా ఇంట్లోకి ఎలాంటి ప్రతికూల శక్తులు ప్రవేశించవు. కొంతమంది ఇంటి ముందు నక్షత్రం ఆకారంలో వచ్చే Muggulu వేస్తుంటారు. ఈ నక్షత్రం ఆకారంలో Muggulu వేయటం వలన భూతప్రేత పిశాచాలు ఇంట్లోకి రాకుండా అడ్డుకోవచ్చు. చుక్కల Muggulu, ఇతర ముగ్గుల్లో అనేక కోణాలుంటాయి. ఇవి కేవలము గీతలే కాదు, యంత్రాలు. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో ఈ Muggulu ఉండటం వలన చెడు శక్తులు దగ్గరికి రాకుండా ఉంటాయి. అయితే ఇంటి ముందు వేసే ముగ్గును ఎప్పుడూ తొక్కకూడదు. ఉదయం ముగ్గు వేయటం చాలా మంచిది. ఎండబడిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేయటం కంటే తెల్లవారుజామునే లేచి ముగ్గు వేయటం వలన, తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు ముగ్గు వేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కూడా ఖచ్చితంగా పూజా గదిలో ముగ్గు వేయాలి. ముగ్గు వేయకుండా పూజ చేసుకున్నట్లయితే ఆ పూజకు ఎలాంటి ఫలితమూ ఉండదు. చాలా మంది ముగ్గు వేసేటప్పుడు చాక్పీస్తో Muggulu వేస్తుంటారు. చాక్పీస్తో Muggulu వేసినట్లయితే దానికి ఎలాంటి ప్రయోజనము ఉండదు. ఉదయము 5 గంటల నుంచి 6 గంటల లోపు ముగ్గు వేసినట్లయితే ఇంట్లోకి ధన ప్రవాహము విపరీతంగా పెరుగుతుంది. పూర్వకాలంలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. భిక్షగాళ్ళు కూడా ముగ్గు లేని ఇంటికి వెళ్ళి భిక్షం అడిగేవారు కాదు. ముగ్గు లేదు అంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజు ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన తర్వాత అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు వేస్తారు. మనం ఆచరించే ఏ ఆచారము కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సంప్రదాయాలన్నీ అనేక అర్థాలు పరమార్థాలతో కూడుకుని ఉంటాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.